Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను ఆలు టమాటా కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఆలు టమాటా కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆలు అయితే మంచిగా గీరుకొని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆలు ఫ్రై అయితే ఆలు టమాటా కర్రీ వండే ప్రాసెస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉంటుందో. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా బౌల్ అయితే వేడైపోయింది. ఆయిల్ అయితే వేసేసుకుందాం. మనము ఆలు టమాటాలోకి తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది, బాగా ఏం అవసరం లేదు. ఒక రెండు స్పూన్లు అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అనేది అయితే వేడి కావాలి. ఇంకా మనకి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా పోపు దినుసులు అయితే వేసేసుకుందాం. జీలకర్ర, ఒక రెండు మూడు మెంతి గింజలు, ఆవాలు, కన్నీ అయితే పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. ఒక ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. ఈ పోపు అనేది మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మనము సిమ్లో పెట్టి, సిమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకోవాలి. లేకుంటే పోపు అనేది త్వరగా మాడిపోతే టేస్ట్ అనేది అయితే ఉండదు. కాబట్టి మనకి పోపు అయితే ఈ విధంగా వేగిపోయింది చూడండి. ఇప్పుడైతే మనం ఈ గ్రీన్ చిల్లీ ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇంకా మంచిగా వేపుకోవాలి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే. ఇట్లానే కలుపుకుంటూ వేగించుకుందాం. ఇంకా మంచిగానైతే వేపుకుందాము. ఇంకనైతే మనకు వేగాలి, ఇంకా వేగలేదు, ఇలానే వేపుకోవాలి. ఇంకా మనకి పోపు అనేది అయితే మంచిగా వేగిపోయింది చూడండి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగిపోయింది. కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే మా పిల్లలకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా మగ్గాలి ఆయిల్లోనే. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. కొంచెం వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మనం షాప్లో తెచ్చుకున్నవి కొంచెం ఘాటు ఘాటుగా ఉండదు. ఇంట్లో ఇంట్లో రెడీ చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నమాట. ఒక వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇంకా హాఫ్ మినిట్ అయితే మంచిగా మగ్గించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు.
మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిపోయింది చూడండి. పోపు ఎంత బాగా వేగిపోయిందో ఇలా వేపుకోవాలన్నమాట కంప్లీట్గా. ఇప్పుడైతే మనం ఆలు ఆలు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆలు ముక్కలు అనేవి మనకు కట్ చేసుకున్న తర్వాత కంపల్సరీ వాటర్లో వేసి అయితే కడుక్కోవాలి. ఈ ఆలు ఆలు ముక్కలు అయితే వేసేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాం. ఆలు ఫ్రై ఇలానే చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఆలుగడ్డలు ఒక రెండు మూడే ఉండే మా ఇంట్లో, అందుకోసం అయితే ఈరోజు టమాటా వేసి అయితే చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఆలు ఫ్రై కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నమాట మా పిల్లలు, అందుకోసమనే చెప్తున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ మినిట్ మగ్గించుకుందాం ఆలుగడ్డలు. మనకి ఆలుగడ్డలు అయితే మంచిగా మగ్గిపోయాయి చూడండి. ఇలా అంటుకునేంతవరకు అయితే మగ్గించుకోవాలి ఆలుగడ్డలు. చాలా బాగా మగ్గిపోయాయి చూడండి ఆలుగడ్డలు. ఇప్పుడైతే మనం టమాటాలు, కారము, ఉప్పు అయితే అన్నీ యాడ్ చేసుకుందాం. ఇంకా నేను ఒక రెండు మీడియం సైజు టమాటాలు అయితే తీసేసుకున్నాను. ఈ టమాటాలు వేసిన తర్వాతనే మనం ఉప్పు కారం అనేది అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాలను కారం వేస్తున్నాను. సాల్ట్ అయితే ఒక టూ స్పూన్స్ అయితే మాకు సాల్ట్ పడుద్ది. నేను కారం అయితే సాల్ట్ కలపను కాబట్టి ఇప్పుడైతే దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేసేయండి. మనకి గ్రేవీ గ్రేవీగా కొంచెం వాటర్ వేసుకుంటేనైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను గ్రేవీ గ్రేవీగానే చేస్తాను చూడండి. మనం ఈ టమాటా ముక్కలు వేసాం కదా, కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. స్టవ్ అనేది ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. టమాటాలు మనం వేసిన తర్వాత సిమ్లో పెట్టామనుకో స్టవ్, టమాటా ముక్కలు అనేవి ఉడకాయి అన్నమాట. అందుకోసమనే హై ఫ్లేమ్లోనే పెట్టేయాలి. మనం మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా మనకు టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది చూడండి. ఇలా కనీసానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న టమాటా అయితే మగ్గిపోవాలి. అప్పుడే ఈ టమాటా మంచిగా ఉడికిపోద్ది అన్నమాట ఆలుగడ్డలో. మనకు ఇప్పుడు కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నాం కదా, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా మనకు గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది.
తగినంత గ్రేవీ వేసుకోవాలి. మనకు కొంచెం బాగా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కావాలనుకుంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం గ్రేవీకి కోసం అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకైతే ఇంకా మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత అయితే ఇంకా చూపిస్తాను ఎలా ఉంటుందని. ఆల్మోస్ట్ మనకు ఆలుగడ్డ ముక్కలు అనేవి అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకు ఆయిల్లోనే ఉడికిపోయాయి. ఇంకా ఈ మాత్రం గ్రేవీ అయితే సరిపోతుంది. మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే మనం మూత తీసి చూసుకుందాం. ఇంకా మనం మూత అయితే తీసి చూసుకుందాం. ఇప్పుడే ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడే ఒక half minute one and half మినిట్లో అయితే ఇంకా ఉడకడం అయితే అయిపోతుంది మనకి. మళ్ళీ అయితే మూత పెట్టేసి ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ తర్వాత చూసుకుందాం. ఇంకా ఫ్రెండ్స్ మనమైతే మూత తీసి చూసుకుందాం. ఇంకా మనకు ఆలు టమాటా అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే కొంచెం మనం ధనియాల పౌడర్ అయితే వేసుకుందాం. కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాం కదా. మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అయితే ఉంచేసుకుందాం. ఇంకా హాఫ్ మినిట్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసి అయితే చూసుకుందాం. హాఫ్ మినిట్ అయితే అయింది కదా ఫ్రెండ్స్. మనమైతే ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా కొత్తిమీర వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాం ఒకసారి. మనకైతే ఆలు టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒక హాఫ్ మినిట్ అయితే ఇంకా ఉంచేసుకుందాం. మనకి ఈ మాత్రం గ్రేవీ గ్రేవీ అయితే సరిపోతుంది. మాకు ఇట్లా కొంచెం గ్రేవీ అయితేనే ఇష్టం అన్నమాట. అందుకోసమనే గ్రేవీతో చేశాను. కొంచెం ఇట్లా మామూలుగా టమాటా వేయకుండా ఫ్రై కూడా బాగుంటుంది. కాకపోతే ఈరోజు కొంచెం ఆలు ఎక్కువ లేకపోవడం వల్ల నేనైతే ఇలా చేశాను. చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది కూడా చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి అన్నిట్లలోకి అయితే చాలా బాగుంటుంది కర్రీ. మనకైతే ఆల్మోస్ట్ ఇంకా ఆలు టమాటా కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనమైతే ఇంకా ఈ కర్రీని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగా వచ్చింది కదా ఆలు టమాటా కర్రీ. మాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. రెడీ ఆలు టమాటా కర్రీ. ఈ ఆలు టమాటా కర్రీ ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ ఇచ్చి ఒక త్రీ టైమ్స్ హైప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే చేసేద్దాం రండి. ఇంకా ఆకలి ఆకలిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి లంచ్ చేద్దాం రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. ఆలు టమాటా కర్రీ ఎమ్మి ఎమ్మి చాలా బాగుంది కదా. ఈ స్టైల్లోనైతే ఒకసారి చేసుకోండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఏం తిన్నారు ఫ్రెండ్స్ అందరూ? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఆలు టమాటా కర్రీ నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఒక త్రీ టైమ్స్ హైప్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ మరి.